RRB NTPC ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు మన యాప్ లాంచింగ్ సందర్భంగా RRB టెస్ట్ సిరీస్ అందిస్తున్నామండి. 20,000 MCQs బైలింగ్వల్లో ఉంటాయి. టెస్ట్ సిరీస్ కేవలం 199 రూపీస్ మాత్రమే, 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అదేవిధంగా RRB NTPCకి సంబంధించి కంప్లీట్ బిట్ బ్యాంక్ అనేది 12,000 MCQsతో మనం ఇస్తున్నాం. దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ వేయించుకోవచ్చు. కేవలం 99 రూపీస్కి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరి RRB NTPC classes అనేటువంటివి కేవలం 399 అండి. యాక్చువల్గా మనకి 599, దీన్ని 399కి చేసి మనం క్లాసెస్ ఇస్తున్నాం. మనకి డెమోస్ చెక్ చేసి అయితే ఈ క్లాసెస్ తీసుకోండి. ఎక్స్ట్రాడినరీ క్లాసెస్ అయితే మనం అందిస్తున్నాం 1 ఇయర్ వ్యాలిడిటీతో.
Hi, welcome to our channel Aryan Institute. మరి RRB NTPC notification application process అనేటువంటిది స్టార్ట్ అయిపోయింది. సో మరి చాలామంది ఆస్పిరెంట్స్కి ఉన్నటువంటి మేజర్ డౌట్ ఏంటి అంటే ఏ బుక్స్ అనేటువంటిది చదవాలి. సో మరి ఒక ఆస్పిరెంట్ విజయం సాధిస్తాడా లేదా అనేటువంటి దానిలో బుక్స్ అనేటువంటివి చాలా కీ రోల్ అయితే ప్లే చేస్తాయి. కాబట్టి మంచి బుక్స్ అనేటువంటిది సెలెక్ట్ చేసుకుంటే మనం విజయ తీరానికి చేరడానికి ఒక మంచి ఎక్విప్మెంట్ రెడీ చేసుకున్నట్టు అవుతుందన్నమాట. కాబట్టి ఈ బుక్స్, ఏ బుక్స్ చదివితే RRB NTPC అనేటువంటి దానిలో విజయం సాధించవచ్చు, ఇంతకుముందు సక్సెస్ అయినటువంటి విజేతలు ఏ బుక్స్ మరి తీసుకుని వాడు ప్రిపేర్ అయ్యి సక్సెస్ అయ్యారనేటువంటి విషయాల్లో జెన్యూన్ అప్డేట్స్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఏ బుక్ని కూడా ఇక్కడ ప్రమోట్ చేయట్లేదు ఎవరికి, అంటే మన ఓన్ బుక్స్ కూడా ప్రింటెడ్ అనేటువంటివి లేవు కాబట్టి జెన్యూన్గా ఇక్కడైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆస్పిరెంట్స్ అంతా కూడా ఉపయోగించుకోండి. సో మరి బుక్స్ లిస్ట్లోకి వెళ్ళే ముందు మీరు ప్రభుత్వ ఉద్యోగం మీ టార్గెట్ అయితే target government job అనేటువంటి మెంటార్షిప్ ప్రోగ్రామ్ తీసుకొచ్చాం. ఇది ఆన్లైన్ చరిత్రలోనే మొట్టమొదటిసారి ప్రోగ్రామ్. ఇది NTPCకి, అదేవిధంగా రాబోయేటువంటి RRB ఉద్యోగాలకి, SSC అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా ఈ ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది. మేమే షెడ్యూల్ డిజైన్ చేసి ప్రతిరోజు మీరు ఏం చదవాలని చెప్పి దానికి తగ్గట్టుగా మెటీరియల్ మేమే ఇచ్చి ప్రతిరోజు క్లాసులు అందించి దాంతోపాటుగా ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి 2 సంవత్సరాల కాల వ్యవధిలో పర్ఫెక్ట్ ప్రాపర్ ట్రైనింగ్ అనేటువంటిది మీకు ఇచ్చి 100% గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం తీసుకొచ్చాం. ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అనమాట. దీని ఫీజు 2000 ఉంటుంది, వ్యాలిడిటీ 2 సంవత్సరాలు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేకపోతే అస్సలు జాయిన్ అవ్వద్దు. సో మరి ఇప్పుడు ఏ బుక్స్ చదివితే మీకు ఉపయోగపడతాయని చూసుకున్నట్లయితే మరి NTPC exam మీకు అందరికీ తెలుసు, CBT 1, CBT 2 అనేటువంటిది ఉంటుంది. CBT 1 అయినా CBT 2 అయినా రెండింటికి కూడా సిలబస్ అయితే ఒకటే. కాబట్టి ఇక్కడ మనకి ఉన్నటువంటి పార్ట్స్ ఏంటి అంటే మనం చూసుకున్నట్లయితే arithmetic, reasoning, general science, general studies అనేటువంటి మనం 3 పార్ట్స్గా మనం ఇక్కడ డివైడ్ చేయడం జరిగింది. సో మరి వీటిలో జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఏ బుక్స్ తీసుకోవాలి అంటే ఇంగ్లీష్ మీడియం ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లూసెంట్ జనరల్ నాలెడ్జ్ బుక్ అనేటువంటిది ఉంటుంది. So Lucent general knowledge book అనేటువంటిది ఖచ్చితంగా మీరు తీసుకోండి, ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అదే తెలుగు మీడియం ఆస్పిరెంట్ జనరల్ అవేర్నెస్కి సంబంధించి మీరు ఏ బుక్ తీసుకోవాలి అంటే మనకి ఏదైతే హైటెక్ విజయ రహస్యం అనేటువంటి బుక్ ఉంటుందో ఈ హైటెక్ విజయ రహస్యం అనేటువంటి బుక్ మీరు పర్చేస్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ జనరల్ అవేర్నెస్ అనగానే మనం గ్రూప్స్ స్థాయిలో ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క ఇండివిజువల్ బుక్ కొనుక్కొని ప్రిపేర్ అవ్వడం మంచిదే, ఇంకా ఎక్కువ మార్క్స్ వస్తాయి. కానీ అంత స్థాయిలో అయితే అవసరం ఉండదు, గ్రూప్ స్థాయిలో వస్తే అవసరం ఉండదు. సో ఈ జనరల్ అవేర్నెస్లో మళ్ళీ మనకి సైన్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ సైన్స్కి సంబంధించి కూడా మనకి లూసెంట్ పబ్లికేషన్కి సంబంధించినటువంటి సైన్స్ బుక్ సపరేట్గా తీసుకుంటే మంచిది. తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ కనుక సైన్స్కి సంబంధించి విన్నర్స్ పబ్లికేషన్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇది సైన్స్కి జనరల్ అవేర్నెస్కి సంబంధించి. అదే రీజనింగ్కి సంబంధించి చూసుకున్నట్లయితే తెలుగు మీడియం రీజనింగ్కి పుప్పాల శివాజీ అనేటువంటి బుక్ ఏదైతే ఉంటుందో ఇది the extraordinary book అని చెప్పుకోవచ్చు తెలుగు మీడియంకి సంబంధించి. ఇంగ్లీష్ మీడియంకి మనకు RS Agarwal book, RS Agarwal book అనేటువంటిది మనకి ఇంగ్లీష్ మీడియంకి తీసుకుంటే రీజనింగ్ అనేటువంటి బుక్ మనకి పర్ఫెక్ట్గా న్యాయం చేస్తుంది. అదేవిధంగా అర్థమెటిక్కి సంబంధించి చూసుకున్నట్లయితే అర్థమెటిక్ the best book ఏంటి అని చూసుకుంటే ఇంగ్లీష్ మీడియం వరకు చూసుకుంటే ఆర్ఎస్ అగర్వాల్ అండి. అదేవిధంగా కిరణ్ ప్రకాష్ బుక్స్ రెండింటిలో ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఇక దాంతోపాటుగా మరి ఏదైతే తెలుగు మీడియంకి సంబంధించి చూసుకుంటే తెలుగు మీడియంకు కూడా అర్థమెటిక్కి పుప్పాల శివాజీ గారి బుక్ ఉంటుంది. ఈ బుక్ మీరు పర్చేస్ చేస్తే సరిపోతుంది అనమాట. మరి కరెంట్ అఫైర్స్ ప్రత్యేకంగా చదువుకోవాలి కాబట్టి కరెంట్ అఫైర్స్కి మీరు ఏం తీసుకోవాలి అని అనుకుంటే కరెంట్ అఫైర్స్కి ఒక డైలీ రెగ్యులర్గా చెప్పేటువంటి అంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పేటువంటి యూట్యూబ్ ఛానల్ ఒకటి ఫాలో అయితే సరిపోతుంది. ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ అయితే నేను ఇచ్చాను. ఇక్కడ యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకత ఏమిటి అంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తారు. అంటే కొన్ని ఛానల్స్ ఉంటాయి, చాలా పాపులర్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా ఏదో అరుదైన బల్లి దొరికింది, కప్ప దొరికింది, ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి క్వశ్చన్స్, పిచ్చి పిచ్చి టాపిక్స్ అన్ని కూడా కరెంట్ అఫైర్స్లో చెప్తుంటారు అనమాట. అట్లాంటి ప్రశ్నలు ఎప్పుడు వచ్చినటువంటి చరిత్రలో లేదు ఎప్పుడు కూడా. అలాంటివి చెప్తూ టైంపాస్ చేస్తుంటారు. అలా కాకుండా purely exam based point of వ్యూలో మనం కరెంట్ అఫైర్స్ క్లాస్కి చెప్పేటువంటి యూట్యూబ్ ఛానల్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఫాలో అవ్వండి. అది ఫాలో అయితే మీ కరెంట్ అఫైర్స్ మొత్తం కూడా కవర్ అవుతాయి అనమాట ఎగ్జామ్ వరకు కూడా. అదేవిధంగా మరి కంప్లీట్గా ఆల్ సబ్జెక్ట్స్కి సంబంధించి బిడ్ బ్యాంక్ అయితే మన యాప్లో అప్లోడ్ చేసాము. 100 రూపీస్కే బిడ్ బ్యాంక్ అందుతుంది. ఈ అన్ని సబ్జెక్ట్స్కి ఆల్ టాపిక్స్ కవర్ అయ్యే విధంగా బిడ్ బ్యాంక్స్ రూపొందించాము. ఆ బిడ్ బ్యాంక్ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి అనమాట. ఒక బిడ్ బ్యాంక్ ఇప్పుడు పెట్టాం, మరి కొన్ని రోజుల్లో ఇంకొకటి యాడ్ అవుతుంది, అట్లా యాడ్ అవుతూ ఉంటుంది. ఎగ్జామ్ వరకు మీకు ఎన్ని అంటే ఉపయోగపడే ప్రతి ఒక్క టాపిక్కి సంబంధించి అప్డేటెడ్ బిడ్ బ్యాంక్స్ యాడ్ అవుతూనే ఉంటాయి. కాబట్టి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ వేయించుకోవచ్చు. 99 రూపీస్కి అనమాట. The best bid banks అని చెప్పుకోవచ్చు. మీరు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి యాప్ ద్వారా మరి పర్చేస్ చేసుకోండి. అదేవిధంగా బెస్ట్ టెస్ట్ సిరీస్ కావాలి అనుకున్నప్పుడు కూడా మన దగ్గర టెస్ట్ సిరీస్ అయితే ఉంది. ఇంగ్లీష్ మీడియం, తెలుగు బైలింగ్వల్లో ఉంటుందన్నమాట. మీరు చాప్టర్ వారి, టాపిక్ వారి, సబ్ టాపిక్ వారి, అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు కూడా అక్కడ అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటే టెస్ట్ సిరీస్ కూడా తీసుకోండి. ఈ విధంగా మంచి బుక్స్, టెస్ట్ సిరీస్ అనేటువంటి తీసుకున్నట్లయితే మీరు 100% విజయం అయితే సాధిస్తారు. ఇంతకు మించి బుక్స్ ఏం అవసరం లేదు. మనకు ఆవేశపడి హిస్టరీ కోటి, జాగ్రఫీ కోటి, పాలిటీ కోటి అట్లా కొనుక్కోవాల్సినటువంటి అవసరం గ్రూప్స్ ఎగ్జామ్ కాదు కాబట్టి వీటికి అవసరం ఉండదు అనమాట. హైటెక్ విజయ రహస్యం, పుప్పాల శివాజీ గారు 2 బుక్స్ తీసుకుని వాటిని సరిగ్గా ప్రిపేర్ అయితే సరిపోతుంది. మీకు ఎట్లా ప్రిపేర్ అవ్వాలని తెలియకపోతే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మేమే డైలీ షెడ్యూల్ వేసి మెటీరియల్ ప్రొవైడ్ చేసి క్లాసులు ఇచ్చి దానికి రిలేటెడ్గా డైలీ టెస్టులు పెడుతూ మిమ్మల్ని చదివిస్తాము. ఈ 2 ఇయర్స్లో మీతో 100% గవర్నమెంట్ జాబ్ అయితే కొట్టిస్తాం అనమాట. కాబట్టి ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. బుక్స్ అయితే ఇవి తీసుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు రెగ్యులర్గా ఆర్ఆర్బీ ఎస్ఎస్సికి సంబంధించినటువంటి జాబ్ అప్డేట్స్తో పాటు గైడెన్స్, అదేవిధంగా క్లాసెస్ మన ఛానల్లో లభిస్తాయి. Thank you.